చక్షుష. ఈ శ్లోకాన్ని చాలాసార్లు విన్నాను. స్వామివారి దగ్గర ఎంతమంది ఎంత ధనం తీసుకొచ్చి ఇచ్చినా దాన్ని చూసి ఊరుకుంటేవారు, కానీ దాని దగ్గర పోవాలనేటువంటి అపేక్ష కలిగినటువంటి వారు కాదు. కాబట్టి ధనం మనీయం తవపాద పంకజములు వారు చెప్పారంటే మనకు ధనం ఏంటంటే మన ఆచార్యుల వారి యొక్క శ్రీపాదమే మనకు ధనం అనేటువంటి దాన్ని గుర్తుంచుకొని మనం కానీ స్వామివారిని స్మరిస్తుంటే, ఎందుకంటే మాతృవత్ పరదారాన్ని పరద్రవ్యాన్ని లోష్టవతే అనేటువంటి వారు చేసినటువంటి మహోపకారం అనేటువంటి ఎన్ని గ్రంథాలు వారు మనకు వారు చూపించినటువంటి వాత్సల్యం అదే దాసుడు ఈ రోజు ఇక్కడ ఉన్నాం. ఎందుకంటే ఆచార్యాలయ భగవన్ లాభం, భగవానాలయ ఆచార్య లాభం, ఆచార్య అభిమానమే ఉత్తారకం అనేటువంటి మన పూర్వాచార్యుల యొక్క శ్రీ సూక్తులను స్వామి యథాతథంగా అనుష్ఠానంలో చూపించి మన అందరినీ కటాక్షించారు. వారు ఎక్కడున్నా కూడా వారి కటాక్షం మన మీద పూర్తిగా ఉంటుంది. దాసుడికి ఈ అవకాశం ఇచ్చినటువంటి గోపాలకృష్ణాచార్యులు, అదేవిధంగా షడగోపాచార్యులు, వారు వీరిరువురు కూడా దాసుడికి ఎట్లా అంటే ఒక విధంగా నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది. ఎందుకంటే పుష్పమాలానుషంగేన సూత్రం ధార్యతే అంటారు. ఇక్కడ కూర్చున్నదన్నీ మల్లెపూలు, నేను ఒక తీగల ఒక దారంలాగా ఉన్నాను నేను. కాబట్టి ఈ దారం అనేటువంటిది వీరందరినీ కలిపే విధంగా ఉంటుంది. కాబట్టి నాకేం యోగ్యత లేకపోయినా హంసమధ్యే భగవయత అన్నారు. హంసమధ్యే భగవయత అంటే బకానికి ఉంటేనే హంసల యొక్క విలువ తెలుస్తుంది. కాబట్టి దాసుడికి అవకాశం ఇచ్చిందని స్వామి అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటూ, స్వామివారి కృపా కటాక్షం మనకి పరిపూర్ణంగా ఉండాలంటే స్వామివారి నామస్మరణం, స్వామివారి అనుష్ఠానం మనం చేసుకుంటే, వీలుంటే గ్రంథాలను వారు సేవించినటువంటి గ్రంథాలను సేవించవద్దు నేను చెప్పట్లేదు, సేవించండి. సేవించు కాబట్టి వారి దగ్గర మనం నేర్చుకో అవకాశం లేని పరిస్థితుల్లో వారి స్మరణే మనకు ఉత్తారకం అని నేను చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా యొక్క తెలుపుతూ, యమజామాత్ర యోగీంద్ర పాద సేవాప్తి సేవతే శ్రీవాత్స రఘునాథార్య గురవే నిత్యమంగళం.
పరకాల స్వామి వారికి కృతజ్ఞతలు. మన కళ్ళకుంట వెంకట నరసింహాచార్య స్వామి వారు ముందుకు వేయించేవలసిందిగా ప్రార్థిస్తున్నాం. లక్ష్మణ స్వామి వారు ముందుకు వేయించేవలసిందిగా ప్రార్థిస్తున్నాం. రంగరామానుజాచార్య స్వామి వారు, సాధుల స్వామి వారు ఇద్దరు కలిసి ఉమ్మడి ఈ గ్రంథాన్ని విష్ణు పురాణానికి శ్రీధరి వ్యాఖ్యానం, ఇందాక పొరపాటుగా శ్రీమద్ భాగవతాన్ని శ్రీ విష్ణు పురాణానికి శ్రీధరి వ్యాఖ్యానం అని తెలుగు అనువాదంతో ఒక ఉద్గ్రంథం పురాణ రత్నం అయినటువంటి ఆ యొక్క పురాణ రత్నానికి వ్యాఖ్యానం, వ్యాఖ్యానంతో పాటు తెలుగులో అనువాదం లక్ష్మణ స్వామి గారు చేస్తున్న అక్షర యజ్ఞం, ఈ యజ్ఞంలో ఒక ప్రధానమైన ఘట్టం రఘునాథాచార్య స్వామి వారి శత జయంతి సందర్భంలో ఇలాంటి పురాణ రత్నం అనే గ్రంథరత్నం ఆవిష్కరింపబడడం ఒక గొప్పదైన విశేషం.
జై శ్రీమన్నారాయణ. ఇంత బాబు ఇంత ఉన్నతమైన సత్కార్యాన్ని నిర్వహించిన వారు శ్రీమాన్ కేవి నరసింహాచార్య స్వామి గారు. వారు ఎర్జల్ల స్వామి వారి సూచంజలి పురస్కారాన్ని గ్రహించారు. రఘునాథాచార్య స్వామి వారి దగ్గర శ్రీభాష్యాన్ని సేవించారు. ఇటు ప్రవచన కార్యక్రమాన్ని, గ్రంథ రచన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మధురేణ సమాపనం అన్నట్లుగా వారు అంత కృషి చేసినటువంటి మహానుభావులైనా మన గ్రంథం గురించి వివరంగా చెప్పడానికో మరిన్ని విశేషాలు చెప్పడానికో మన సమయం సరిపోకపోయినా ఒక 5-6 నిమిషాలు వారు క్లుప్తంగా మనకు సంగ్రహ సుందరంగా ఈ వారు చేసిన కృషి గురించి, ఆచార్య వారి గురించి, వారి తండ్రి గారి గురించి అన్ని విషయాలైనా 6-7 నిమిషాలు మించకుండా వారికి మంగళాశాసనం అందించవలసిందిగా నరసింహాచార్య స్వామి వారిని ప్రార్థిస్తున్నాను.
వేదిక మీద వేంచేసిన పెద్దలందరికీ సాష్టాంగ ప్రణామాలు సమర్పించుకుంటూ దాసుడు.